మళ్ళా నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? అసలు ఆ ఫీల్ ఎందుకు వస్తుంది నన్ను చూస్తే?
ఇష్టం అని చెప్తే దానికి నువ్వు ఎడుకో ఎందుకు వెళ్ళిపోతున్నావు Harika?
ఒక చెల్లెగా ఇష్టం మా పోనీ చెప్పు.
చెల్లె అనకు నువ్వు, నాకు బీపీ లేచిపోతుంది.
ఫీల్ ఉండే, అరే నాకంటూ ఒక ధైర్యం ఉండే, ఒక అన్న అని.
ఆ ఫీల్ అయిట్ గుంజింది, ఫీల్ అయిట్ గుంజింది అంటున్నా కదా. ఇగో ఈయనకన్నా చెప్పు అట్లీస్ట్, నేను ఎప్పుడైనా నీ మీద మిస్బిహేవ్ చేతులు గీతులు నన్ను వేసినానా?
చేతులు వేసినావు ఇట్లా మీద చేతులు వేసుకుంటూ ఓదార్చడానికి వస్తున్నావు.
చేతులు వేసినానా?
అంతేగాని నువ్వు దూరం అయిపోతావు, నాకు నేను దూరం అయిపోతా. ప్లీజ్ ఉన్న బాండ్ని చెడగొట్టకు ప్లీజ్ Harsha. ఇది ఒక నా నుంచి ఒక రిక్వెస్ట్. రేపటి దినం ఇలా పిల్ల వస్తుంది, నీ ఏం నడుస్తుంది అంటే నేను ఏం ముఖం పెట్టుకొని మాట్లాడాలి?
నేను చెప్తా కదా, నిన్నెందుకు మాట్లాడినిస్తా, నేను లేనా?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్సర్ ఆ పిల్ల నుంచి నా దగ్గర రావద్దు Harsha, ఎందుకు వస్తుంది?
అసలు నమ్మేసిర్రు మొత్తానికి, కానీ ఒక్కోళ్ళని అడిగిరారా అట్లీస్ట్? నువ్వు అడిగినవారా అరే ఏది నిజం ఏది అబద్ధం అని? నేను నిన్ను ఇప్పుడు ఈడ నిన్ను నన్ను ఇష్టపడను అంటలేను.
ఎందుకు ఇగో
నువ్వు వీడియోలలో ఎందుకు ఒకలా బిహేవ్ చేస్తున్నావు, ఇప్పుడు ఎందుకు మంచిగా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఎందుకు నేనే పోతా
ఆమె నేను నన్ను అనుకుంటా, నువ్వు ఆమె వేరే లెక్క అనుకుంటున్నావు, చాలా తప్పు.
అనుకుంటే తెలివి లేదు, తెలివి లేదు, ఫస్ట్ థింగ్ తెలివి లేదు. ఛీ అసలు నేను వేస్ట్ అనిపిస్తుంది నేను చూస్తే.
నేను మిస్బిహేవ్ చేయలేదురా బాబు, నిజం చెప్తున్నా, నేను చెయ్యలే.
అసలు చేయలేవు, చేయవు.
ఎవరో కూడా వస్తారు, ఎవరో విడిచిపోతారు, అది ఎవరు ఎందుకన్నది మన చే.
సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇది Harika ది నాది ఇష్యూ అయితే మీకు అర్థం తెలుసు కదా మీకు. సో దాంట్లో ఏది నిజం ఏది అబద్ధం అని ఇప్పుడు మీకు చూపించాలనుకుంటున్నా. నాకు దీంట్లో ఏం బాధ అనిపిస్తుంది అంటే, Babbu కూడా నన్ను నమ్ముతూ అంటే లైక్ ఆడు కూడా నన్ను బ్యాడ్ చేస్తా అంటే బ్యాడ్ అని అనుకుంటుండు. నేను ఈరోజు Babbu గానికన్నా చూపించుకుంటా, ఎందుకంటే రేపటి రోజు ఆడు ఒక్కడు సపోర్ట్ ఉంటే నాకు చాలు. నేను ఇప్పుడు Babbu అని దగ్గర పోతున్నా పోయి, సో అక్కడ నిన్ను అక్కడికే ఎవరు లేరు, ఇప్పుడు టీం మెంబర్స్ ఎవరు లేరు, అందరు వెళ్ళిపోయారు. నేను అక్కడికే Harika ని పిలిపిస్తా. సో అక్కడ Harika ఎట్లా మాట్లాడుతుంది నాతోనే, అంటే మా ఇద్దరి మధ్యలో ఎట్లా ఏం నడుస్తుంది అనేది మీకు ఇప్పుడు లైవ్ చూపిస్తాను నేను. Babbu ఆడైతే లోపల ఉండి పోతున్నా. అబ్బో అరే Babbu ఒకసారి లేవు నా కోసం. ఇంకో ఇప్పుడు ఏం తెలుసా, Harika దాంట్లో నాదేనా తప్పు? పక్కన చెప్పురా భయ్, నువ్వు చెప్పు, మాట్లాడు, ఇంకో చెప్పు మాట్లాడు.
నీది నీదే, నువ్వు అట్లా ఆడపిల్లలు ఇష్టం
అరే ఒక్క నిమిషం. అరే ఏ రోజు అట్లా చేయలేసింది కాలేసింది చూసినారా బాబు? ఒక్క మాట, నువ్వు కూడా నన్ను బ్యాడ్ అనుకుంటే ఎట్లా రా?
నన్ను అడగకన్నా పాపం.
సరే ఇప్పుడు నీకోసం చెప్తున్నా, ఇప్పుడు ఇక్కడికి Harika ని పిలిపిద్దాం, నేను ఫోన్ చేస్తా, ఇక్కడ పిలిపిద్దాం. అందరైతే వెళ్ళిపోయారు కదా నువ్వు ఇక్కడ అనుకున్నావు. నేను కూడా నేను ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియో చేయని కారణం అదే. నేను ఇప్పుడు కెమె కెమెరా పెట్టుకొని ఆమెను పిలిపిద్దాం. ఇప్పుడు వద్దు, అందరు ఉంటే మేము కొట్లాడుతున్నాం కదా.
వద్దు
ఇప్పుడు ఒకసారి నేను నీకే చూపిస్తాను,
వద్దు, ఏం అవసరం లేదు, నేను పోతున్నా, నిద్ర వస్తుంది.
నేను నీకు చూపిస్తాను. అరే అరే అవునరా, నా కోసం చేయరా, నేను ఇప్పుడు ఏం అడగలే.
సరే నీదే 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 నా మీద తప్పు.
నా నువ్వు తప్పు, నువ్వు జస్ట్ ఒప్పుకుంటున్నావు అంతే. ప్లీజ్ అర్థం చేసుకో నా కోసం. నువ్వు చెప్పు, ఇంకో నేను ప్రూవ్ చేసుకుంటా. అంటే మా ఇద్దరి మధ్యలో అట్లేం లేదు, కానీ మేము
నువ్వు ఎంత చెప్పినా నువ్వు చేసిన చాలా తప్పు.
అరే నేను చెయ్యలేదు, అరే అంత గలీజ్ చేయలేదురా నేను, అరే దాని గురించే కదరా పెట్టినా. ఇంకొకసారి చెప్పు, నువ్వు ఒక్కసారి Harika ని పిలిచి మాట్లాడదాము, ఎట్లా మాట్లాడదాం చెప్పు. నాకు ఇది ఒక్క హెల్ప్ చేయను అంతే. చెయ్యి, ఎట్లా చేయాలి ఏం చేద్దాం చెప్పు.
మరి నువ్వు ఆమె తప్పు ఉంది అంటున్నావు కదా, ఆమె తప్పు, ఆమె ఆమె కూడా ఇష్టం ఉంది అంటున్నావు.
ఆమె అరే ఇంకో చూడు, నా ఆమెను తప్పు చేస్తలేను, నాది కూడా తప్పు ఉందని చెప్తలేను రా.
నేనా నోరు స్లిప్ అయినా నాయనా ఉంటావా?
చెప్పు.
అదే నువ్వు ఆమె కూడా ఇష్టం ఉంది అంటున్నావు కదా, ఆమె ముంగ అంటే అందరి ముంగట యాక్టింగ్ చేస్తుంది అని అంటున్నావు.
ఇష్టం అంటే ఇష్టం అట్లా కాదురా. అందరి ముందు తిట్టడం అది చేస్తుందో.
సరే నువ్వేం చేయకు, మెల్లగా ఆమెకు తెలియకుండా కెమెరా పెట్టుకో. నేను బయటికి పోతా, ఆమెను నేను Harsha పిలుస్తున్నా చెప్తా, లేకుంటే నేను పిలుస్తా రాదనుకుంటే యాక్టింగ్ చేస్తే తెలియదు. నువ్వే పిలువు, నువ్వే పిలిచి ఇట్లా తెలియకుండా కెమెరా పెట్టేసి మాట్లాడు. ఆమె ఏం మాట్లాడుతుందో అప్పటిదాకా నేను నమ్మను. ఏమన్నా అనుకో,
సరే ఇప్పుడు కెమెరా దాచిపెట్టి చేద్దామంటారు సినిమా.
నువ్వు చేసుకో, అప్పుడు మాట్లా అప్పుడు మాట్లా
సరే ఏడ దాచి పెడదాం, నాకు తెలియదు ఈడ పాయింట్లు.
గాల దాశ గాల దాశ పెట్టి ఏదో ఒక గిన్నెను ఏదో ఒకటి అడ్డం పెట్టి నేనైతే కెమెరా అయితే పెట్టినా అన్న, మీ ఇష్టం, నేను కావాలంటే బయటకు పోమంటే బయటకు పోతా.
నీ ఇష్టం కాదురా నన్ను. అరే దీంట్లో నిజమేందో అది తెలియాలిరా నీకు.
నేను నాన్న ఆమె చెప్పేదాకా నేను నమ్మనా.
నాకు అవురా భయ్, ఆమె చూడరా, అరే ఆమె ఎవరు ఏ ఆడపిల్ల నోరు తెరిచి చెప్పదురా, ఆమె బిహేవియర్ బట్టి నువ్వే అర్థం చేసుకోవాలిరా.
సరే నాకు తెలియదు, ఇగో నేను బయటికి అయితే పోతా, నేను నాకు తెలియకుండా పిలువు.
నువ్వే ఫోన్ చేయి, నేను ఫోన్ చేస్తా రాదు, నువ్వే ఫోన్ చేయి.
నువ్వు ఫోన్ చేస్తే నాకు తెలియకుండా పర్సనల్గా మాట్లాడు, ఎవరు లేరు ఒకసారి రా అని చెప్పు.
నీ ఫోన్లకే నువ్వే ఫోన్ చేస్తే రాదురా, అందరు ఉన్నారనుకుని తిడుతుంది. నువ్వు ఇంకో నీ ఫోన్ నీ ఫోన్లకేనే నువ్వు చెయ్యి.
ఎవరు?
హలో, నేను బబ్బునమ్మా, ఇంకెవరంటావు?
హలో, ఎవరు? ఆ, చెప్పు.
ఒకసారి ఏమంటారు
ఏమంటారు?
కాన్ఫరెన్స్ కాల్లో Harsha నుండు ఏమో మాట్లాడతాడంట.
పెట్టేస్తున్నా నేను, Harshaకు పెడతా, నేను మాట్లాడా.
అరే ఒక్కసారి మాట్లాడు కదా, ఎందుకు అట్లా నేను చెప్తున్నా మాట్లాడు
నేను ఆయనతోని మాట్లాడదలుచుకోలేను Babbu, నీకు తెలియదు.
ఒకసారి. నా నా వాళ్ళ సరే ఒకసారి అయితే ఆఫీస్కి అయితే రా నా దగ్గరికి, ఇక్కడ ఆఫీస్ రూమ్లో ఉన్నా నేను.
ఆయన ఉంటే నేను రాను.
ఆయన లేడు.
సరే వస్తా, ఒక టెన్ మినిట్స్ ఆగు, వస్తా.
ఆ టెన్ మినిట్స్ జల్దీ రా, నువ్వు హీరోయిన్ దా. వస్తే నీ ఇష్టం.
మాట్లాడుకుంటా మాట్లాడుకో, నేను బయట ఉంటా.
అరే మాట్లాడుకుంటా నువ్వు ఉండాలిరా.
నేను నా ముంగట ఎట్లా ఓపెన్ అవుతుంది? ఆమె ఇప్పుడే అట్లా యాక్టింగ్ చేస్తుంది. నువ్వు యాక్టింగ్ చేస్తుందో రియల్ నాకైతే నా మబ్బు తెచ్చిలా నన్ను ఇది తప్పు అనిపిస్తుంది నాకు నిజంగా.
అవునరా, నా తప్పు ఉందా లేదా నీకు ఇప్పుడు నేను ప్రూఫ్ చూపిస్తారా?
నేనే తప్పు పోతా నేను.
అరే ఆగురా, నువ్వు కూర్చుంటేనే అవుతుందిరా బే. నాకు నువ్వు ఒక్క ఏమన్నది ఏమన్నది
అరే ఆమె నా ముంగట సరే మరి నేనేం గుమ్మ ఏం మాట్లాడు గమ్మున కూర్చుంటా బయట.
ఈయన లేడన్నావు కదా, ఆయన బండి విషయం అనుకున్నా, ఏదో ప్లాన్ చేసి పిలిచిర్రు అని చెప్పి.
ఏమో ప్లాన్ చేస్తుంటారు జరగట్టు.
ఆయన పక్కన అసలు ఏ కూరనైనా ఉంటే నేను మాట్లాడను.
టూ మచ్ చేయక. ఇప్పుడు ఎవరైనా ఉన్నారు ఆఫీస్లో, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నేను నీతో కొట్లాడుతున్నానా, నిన్ను తిడుతున్నానా, నిన్ను కొడుతున్నానా? నువ్వు కొట్టినా పడుతున్నావు కదా,
అవన్నీ చేయకపోయినా మనసుకి బాధ పెట్టేలా మాట్లాడుతున్నావు.
నేను ఏం మనిషికి బాధ పెట్టినారు? అరే ఇప్పుడు ఎవరు లేరు కదా ఆఫీస్లో, అందరు వెళ్ళిపోయినాకనే ఫోన్ చేసినా కదా, ఎందుకు?
నాకు అసలు నీతో మాట్లాడాలనే ఫీలింగ్ కూడా వస్తలేదు. ఇగో నాకు అట్లాంటి ఫీలింగ్ లేదు. నేను ఒక అన్నలా ట్రీట్ చేసిన, బట్ అది నిరూపించుకోలేవు అంతే.
అరే అన్నలాగా అంటే
నాకు చెప్పకు మీరు
అసలు మాట్లాడాలి
నువ్వు ఇట్రా, నేను ఇట్లా ఇట్లా తిరిగి మాట్లాడలేను, నువ్వు కొంచెం ఇట్రా, నేను ఇట్లా తిరిగి మా
ఎందుకు?
మెడలు పట్టుకుని
ఆవు ఇట్లా ఇట్లా ఎవరు మాట్లాడతారు రా, ఇట్లా మాట్లాడతారు కానీ ఇట్రా Harika, ఇట్రా Harika.
నా ఇష్టం, నేను ఏడన్నా
అరే అరే చెప్పురా బే నువ్వు అన్న నించున, నేను చెప్పినట్టు ఏడ నించోమంటే కూడా నించుంటలేదురా.
నువ్వు ఎందుకు ఒకప్పుడు ఉంటుండే ఒక ఫీల్, ఒక అన్న ఫీల్తో, బట్ ఇప్పుడు అది కూడా పోయింది.
నాకు ఇట్లా తిరుగుతలేదు మెడ. అరే నాకు మెడ తిరుగుతలేదురా. ఇట్రా Harika, జర ఒక్కసారి ఇట్రా, ఒక్కసారి ఇట్రా, నేను మాట్లాడేసి వెళ్ళిపోతా, నేనేం చేయ. కూర్చో. అరే లేవురా బే, ఒకసారి లేవు, కూర్చో, కూర్చో, ఒకసారి లేవు, కూర్చో నువ్వు. ఆ సరే నేను నించుటా, నువ్వు కూర్చో, నేను నించుటా.
అందుకే రానన్నా
అరే నువ్వు ఏడిపోతున్నావు రా, నువ్వు కూర్చో, నువ్వు కూడా కూర్చో. చెప్పు ఇప్పుడు ఏం చెప్పు, ఎందుకు ఇట్లా, ఎందుకు అందరి ముందు ఎందుకు తిడుతున్నావు, అందరి ముందు నన్ను ఎందుకు కొడుతున్నావు?
నీ బాధ నేను నీ ముఖం కూడా చూడాలనిపిస్తలే నాకు.
మంచిగానే మాట్లాడుతుండే కదా, మంచిగా నవ్వుకుంటా అది ఇది చేసుకుంటా.
ఒక అన్నలా మాట్లాడుతున్నా, బట్ నువ్వు ఇప్పుడు అట్లా అట్లా ట్రీట్ చేస్తలేవు కదా, ఒక లవర్లా ట్రీట్ చేస్తున్నావు కాబట్టి నాకు నచ్చట్లే.
ఇప్పుడు నేను ఒక్క నిమిషం, ఇప్పుడు నేను ఎంతమంది రూపాయల రిలేషన్స్ స్టార్టింగ్లో అన్నా అని చెప్పేసి తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకున్నారు.
వేరే వాళ్ళు వేరు, నేను వేరు. ఇప్పుడు ఒక మాట చెప్పాలా, అసలు నాకు ఈ లవ్ల మీద నమ్మకం పోయింది. ఉన్న ఫ్రెండ్షిప్ మీద కూడా ఎప్పుడో పోయింది. ఉన్న ఒక్కడే మోసం చేసి పోయిండు. ఉన్న నమ్ముకున్న ఫ్రెండ్ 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 అని తిరిగినోడే మోసం చేసి వెళ్ళిపోయిండు. ఇంకా నేను అందులోకించి బయటకు కోలుకోలేకపోతున్నా. నువ్వు మళ్ళా కొత్తగా ఇది ఒక రిలేషన్ స్టార్ట్ చేస్తున్నావు.
ఏ ఇష్టం అంటే రిలేషనా?
జరుగు అటు జరుగు జరుగు.
చెప్పు మళ్ళీ నేను ఏం చేయాలి Harsha?
ఇష్టం అంటే రిలేషనా?
నీకు ఆల్రెడీ ఇంకో పిల్లుంది, ఇంకో పిల్లుందా, మళ్ళా నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? అసలు ఆ ఫీల్ ఎందుకు వస్తుంది నన్ను చూస్తే?
ఇష్టం అని చెప్తే దానికి నువ్వు ఎడుకో ఎందుకు వెళ్ళిపోతున్నావు Harika?
ఒక చెల్లెలా ఇష్టమా? పోనీ చెప్పు.
చెల్లె అనకు నువ్వు, నాకు బీపీ లేచిపోతుంది.
నాకు ఇంకా నువ్వు ఆ ఫీల్తో చూస్తే నాకు ఇట్లా సైక్ అవుతుంది.
నువ్వు ఇప్పుడు అందరి ముందు కొడుతున్నావు, ఆ చెప్పులతో కొట్టున్నావు, బాటిళ్ళతో కొట్టున్నావు, దేనితో ఎంతనో కొడుతున్నావు.
కొడుతున్నా
ఒక్కసారి నా నీ మీద రివర్స్ అయినా నేను
బట్ ఒకటి నువ్వు నేను ఎందుకు కొడుతున్నా అంటే నాకు ఇష్టం లేదు. ఆల్రెడీ నేనే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, అందులోకించి నేను కోలుకోలేకపోతున్నా.
ఇష్టం లేదు. అరే ఒక్క నిమిషం రా బాబు, ఒకటి చెప్తున్నా, అరే ఒకటి చెప్తున్నా, నువ్వు పైకి పోయి మొత్తం నా గురించి చేతులు కాళ్ళు అని ఏమేమో చెప్పినావు. నీకు కోపంలో నువ్వు ఏదొస్తా చెప్పేస్తావా?
చేతులు నేను చెప్పి మిస్బిహేవ్ చేస్తుండు అని చెప్పిన.
అరే కోపం లేదంటే చెప్పేస్తావా రా?
వే ఆఫ్ టాక్ నాకు నచ్చలే Harsha, వే ఆఫ్ టాక్ నాకు నచ్చలే.
అరే ఒక్క నిమిషం రా బే, మరీ ఒక ఆడపిల్ల అది చెప్పాలా Harika, అది చెప్పాలా? వే ఆఫ్ టాకింగ్ నచ్చట్లే, మిస్బిహేవ్ అంటే ఇంకో అరే ఒక చేతులు కాళ్ళు అంటే అది ఎంత వేరే దగ్గర పోయింది.
నువ్వు మిస్బిహేవ్ కూడా టాకింగ్ అదే ఉంది.
సరే కోపంలో నువ్వు చెప్పినావు,
ఒక అమ్మాయి మీద వచ్చి ఇలా పట్టుకొని లాగుతుండు, చేయబట్టి లాగేస్తుండు.
అరే చెయ్యి పట్టుకుంటే మిస్బిహేవ్ అంటే, అరే వాళ్ళు పట్టుకొని కొట్టి చెప్పులతో కొట్టినప్పుడు అది మిస్బిహేవ్.
మిస్బిహేవ్
అయినా నేను ఏమనలే,
నువ్వు కూడా అను మరి నేను మిస్బిహేవ్ చేసిన నీతో చేయలే కదా.
నేను అన్నానా? నేను అనలే కదా. ఇప్పుడు నువ్వు నా చేయి పట్టుకోలే, ఎప్పుడు పట్టుకోలే చెయ్యి నాది. రిలేషన్ అడగలే, పట్టుకున్నావా లేదా? నేను మిస్బిహేవ్ అన్నానా దాన్ని?
ఒక అన్నలాగా పట్టుకున్నా.
అరే చెయ్యి పట్టుకుంటే మిస్బిహేవ్ అంటే ఏంద్రా, నేను అవనాలేసి ఎట్లా రా బే? నేను అక్క ముందు ఏం మాట్లాడలేకపోయినా అట్లీస్ట్ ఇప్పుడు
ప్లీజ్ Harsha, నేనున్నా నేనున్నా వేరు, కనిపిస్తున్నా వేరు. ప్లీజ్ అర్థం చేసుకో సిచ్యువేషన్. ఇంకా లేనిపోని పెట్టకు, నీ కాలు మొక్కుతా మొక్కమని అర్థం చేసుకో.
నువ్వు కాళ్ళు మొక్తా అంటుంది, అవే కాళ్ళు అట్టి గుంజేస్తుందిరా అవి అందరి ముందు. నేను వస్తే చిరాకు పడుతుంది, నేను వస్తే చిరాకు.
ఒకప్పుడు నువ్వు వస్తే ఒక ఫీల్ ఉండే, అరే నాకంటూ ఒక ధైర్యం ఉండే ఒక అన్న అని.
ఆ ఫీల్ అయిట్ గుంజింది, ఫీల్ అయిట్ గుంజింది అంటున్నా కదా.
ప్లీజ్ Harsha, ఇగో ఇట్లా సెట్ కాదు, ఉన్న రిలేషన్ ఖరాబ్ చేసుకోకు.
సెట్ కాదు నువ్వు. ఇంకో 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 ఒక్క నిమిషం, నాకు మొన్న అక్క దగ్గర చేసిన, నేను నాకుంది కోపం నీ మీద, ఎందుకంటే మొన్న అక్క దగ్గర నువ్వు టూ మచ్ మాట్లాడేసినావు, టూ మచ్ చెప్పినావు.
త్రీ మచ్ కూడా మాట్లాడతా నాకు నచ్చనప్పుడు. సి అది ఎవరైనా ఉండని, అది ఎవరైనా ఉండని, నాకు నచ్చలేదు అనుకో త్రీ మచ్ కూడా మాట్లాడతా.
అవును. అరే అరే ఇంకో ఒక్క నిమిషం, ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లా నేను ఒకటి చెప్తా, అట్లా నిన్ను ఉద్దేశించి కాదు.
ఎందుకంటే నా తప్పు లేదు.
అరే ఆడపిల్లలు ఏమని చెప్తుంటే అది ఇష్యూ అవుతుందిరా, బరాబర్ ఇష్యూ అవుతుంది. నువ్వు ఇష్టం వచ్చినట్టు చెప్తే అది నా మీద ఇష్యూ అయితే నాకు ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుంది అది.
ఎందుకు ఇష్యూ?
ఎందుకైతే నేను చెప్తున్నా,
అరే ఇష్టం వచ్చినట్టు, అరే చేతులు కాళ్ళు వేస్తుండు, మిస్బిహేవ్ చేస్తుండు, నన్ను అట్లా చేస్తుండు ఇట్లా చేస్తుండు అంటే అరే చూడు నువ్వు అన్నావు,
కాలు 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 నేను చెప్పలేదు, వీడియో
మరి నువ్వే
నువ్వు నేనేమనుకు నేను అర్థం
చూసుకో.
ఉత్తి చెప్పారు కదా, ఉత్తి చెప్పారు కదా.
చేసుకున్నా, నేను అర్థం చేసుకున్నా కోపంలో. అరే ఇది చెప్పు, ఇగో ఈయనకన్నా చెప్పు అట్లీస్ట్, నేను ఎప్పుడైనా నీ మీద మిస్బిహేవ్ చేతులు గీతులు నన్ను వేసినానా?
చేతులు వేసిన ఇట్లా మీద చేతులు వేసుకుంటూ ఓదార్చడానికి వస్తున్నావు.
చేతులు వేసినానా?
అసలు నాకు ఎందుకు Harsha ఇవన్నీ తలకాయ నొప్పి? ఇగో ప్లీజ్ నీకు ఇగో నా వల్లనే నీకు ఇబ్బంది అయితే నేనే కనిపించొద్దు అంటే చెప్పు, ఇంట్లో కూర్చుంటా, రాను షూట్కి కూడా రాను.
అది నేను చెప్పాలి. అది నేను వచ్చినప్పుడల్లా కొడుతుంది, నేను వచ్చినప్పుడు అరే నేను ఎందు
సరే ఇగో వద్దాము, ఉన్న రిలేషన్ని బ్రేక్ చేయకు as a brother and sister please చెప్తున్నా. ఇష్టం ఏమైనా ఉంటే పొడగొట్టుకో, అంతేగాని నువ్వు దూరం అయిపోతావు, నాకు నేను దూరం అయిపోతా. ప్లీజ్ ఉన్న బాండ్ని చెడగొట్టకు ప్లీజ్ Harsha, ఇది ఒక నా నుంచి ఒక రిక్వెస్ట్.
అర్థం చేసుకోమనరా Babbu. ఇప్పుడు అందరి ముందు నువ్వు బ్యాడ్ అవుతావు, నేను బ్యాడ్ అవుతా.
నువ్వు చేసినావు అది.
మరి చెప్పినప్పుడు వినకపోతే నేను ఏం చేయాలి Harsha?
అరే నేను అంతా కూడా ఏం చేయలేదురా బాబు, మరీ ఇంకో నువ్వు ఎట్లా చేస్తున్నావు తెలుసా?
ఇష్టం ఆడ కూడా ఎట్లా చెప్తుండ్రా, ఇష్టం ఆమె అంటే ఇష్టం, ఆమె అంటే ఇష్టం, ఆమె ఎంత కొట్టినా తిట్టినా ఆమె అంటే ఇష్టం. ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడుతున్నా, రేపు ఇప్పుడు ఈయన అన్న మాటలకే సఫర్ అవుతున్నా, నా ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నా. ఇప్పుడు రేపటి దినంలో ఇలా పిల్ల వస్తుంది, నీ ఏం నడుస్తుంది అంటే నేను ఏం ముఖం పెట్టుకొని మాట్లాడాలా?
నేను చెప్తా కదా, నిన్నెందుకు మాట్లాడినిస్తా, నేను లేనా?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్సర్ ఆ పిల్ల నుంచి నా దగ్గర రావద్దు Harsha, ఎందుకు వస్తుంది Harsha? ప్లీజ్ Harsha, ఇల్లు Harsha ప్లీజ్, నేనన్నా పోతా, నాకు చేతనైతే తెలుసా.
ఇప్పుడు నువ్వు చేసిన దానికి నన్ను ప్రతి ఒక్కడు గలీజ్గానే చూస్తుండు.
అందరికీ
ఇప్పుడు నా పేరు ఎట్లా వస్తుంది వెనకకి?
నన్ను కూడా అంటుర్రు Harsha పాత వీడియోలో నేను నటిస్తున్నా అనుకుంటారు, ఈడ ఏమైందో తెలియదు కదా వాళ్ళకు కూడా,
ఇది నటిస్తున్నావు అంటే నేను నేను అదే చెప్తున్నా కదా. ఇప్పుడు ఏడ మంచి ఏడ చెడు ఎవరికి తెలియదు, ఎవరిది వాళ్ళు అనుకుంటుర్రు.
ఇక్కడ ఏమవుతుంది ఎవ్వరికి ఏం తెలియదు. ఆ వాళ్ళకు నోటికి వచ్చిన మాటలు వాళ్ళు అనేస్తుర్రు.
ఇప్పుడు నువ్వు ఆడ పోయి కాదు కాదు ఇప్పుడు ఆడ పోయి నువ్వు ఇష్టం వచ్చినట్టు, అరే ఇష్టం వచ్చినట్టు చెప్పింది.
ఇప్పుడు నువ్వు ఇట్లా మళ్ళీ వాళ్ళు ఇష్టం ప్లీజ్ నాకు
నేను రాగానే ఇంకో ఇంకో నేను రాగానే కొట్టడము తిట్టడము నా అసలు నమ్మేసిర్రు మొత్తానికి. కానీ ఒక్కోళ్ళని అడిగిరారా అట్లీస్ట్ నువ్వు అడిగినవారా అరే ఏది నిజం ఏది అబద్ధం అని? రాగానే స్టార్ట్.
నిజం కదా, నువ్వు నువ్వు అంటే ఇష్టం, నేను నిన్ను లవ్ చేస్తున్నా, నీ మీద ఫీలింగ్స్ వస్తున్నాయి అని
నేను ఆడ కూడా ఒప్పుకున్నా, నేను ఆడ కూడా ఒప్పుకున్నా, అది నేనేం రెండు రెండు మాటలు మాట్లాడుతున్నా, ఆడ కూడా ఒప్పుకున్నా. కానీ నువ్వు ఎట్లా మాట్లాడింది అక్క దగ్గర ఎట్లా గలీజ్ చేసింది అంటే ఇష్టానికి చేయలేస్తుండు మిస్బిహేవ్
మరి నేను రెండు రెండు మాటలు మాట్లాడుతున్నానా? ఇప్పుడు కూడా పోయి చెప్తా ఊరికే నువ్వు ఇట్లా విన్నావు Harsha, నాకు చేతనైతే Harsha, సిచ్యువేషన్ బాగాలే
చాతనైతే ఏం చేస్తున్నా
మిస్ మిస్బిహేవ్ అంటే అరే మిస్బిహేవ్ అంటే అది వేరే తరంగా పోతుంది. అది నువ్వు ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తున్నావు.
ప్లీజ్. నేను పైన పోయి చెప్పాలా, నువ్వు వెళ్ళిపోతావా?
ఏమని చెప్తావు? ఇప్పుడు కూడా ఏం చేస్తాను నేను? ఇప్పుడు ఏం చెప్తావు చెప్పు.
నన్ను ఇట్లా పిలిచి ఇట్లా Babbu గాడు ఇట్లా పిలిచిండు, పిలిచి లేడంటే వచ్చినా నన్ను మళ్ళీ సతాయిస్తురు అని చెప్తా.
చెప్పు చెప్పు
చూడరా భయ్, ఇప్పుడు నిన్ను కూడా ఖరాబ్ చేస్తుంది.
చెప్పు పో చెప్పు.
ఖరాబ్ అంటే నువ్వు లేడని చెప్పినాను వచ్చినా.
ఎర్రగా అయింది చెయ్యి.
Harsha ప్లీజ్ లేచి కొట్టేదాకా చూసుకోకు Harsha.
అదే మీరు కొట్టేటోళ్ళు మేము పడేటోళ్ళు.
ఏ నేను ఏం మాట్లాడాను, మీరు మాట్లాడుకోరు. ఏందా మనకి ఇష్టం లేదా ఎప్పుడైనా?
లేదు
అరే ఇక్కడ ఇష్టాలు ఇష్టాలు తెలుసుకోనికి విలువలేదురా. నేను ఆమె ప్రాబ్లం ఏంది, వీడియో పెడితే ఎందుకు నా మీద సుర్రమని పడుతుంది,
ఇప్పుడు కూడా కోపం చాలా వస్తుంది కానీ
మరి ఇప్పుడు ఎందుకు చూపించలేకపోతున్నా అంటే వీడియో లేదు, ఇప్పుడు వీడియో లేదు కాబట్టి చూపించలేకపోతున్నా.
ఇగో నువ్వు వీడియో ఆన్ చేసుకో, నేను చెప్తున్నా. ఇప్పుడు కూడా ఇట్లనే మాట్లాడుతుంది ఎందుకంటే నాకు
కానీ నేను బయటికి పోవాలి, పర్సనల్ మాట్లాడుకుంటారా?
ఏం లేదు పర్సనల్ మాట్లాడంత.
అమ్మో ఇంకే నమ్మకం పర్సనల్ లవ్ వస్తుంది నాయన.
ఫైనల్ ఏంది?
వర్షాన్ని కాలు మొక్కుతా, నాకు ఆ ఫీలింగ్తో నేను కూడా ఇప్పుడు కూడా నేను నీకు ఎందుకు ఇగో
వద్దు నా కాలు మొక్కడం వద్దు. నేను నిన్ను ఇప్పుడు ఈడ నిన్ను నన్ను ఇష్టపడను అంటలేను. నువ్వు వీడియోలలో ఎందుకు ఒకలా బిహేవ్ చేస్తున్నావు, ఇప్పుడు ఎందుకు మంచిగా మాట్లాడుతున్నావు
ఇప్పుడు ఎందుకు బిహేవ్ చేస్తున్నా ఒక్క ఒక్క రీజన్ చెప్తున్నా, అర్థం ఊరికి ఒరుతున్నా కదా నాకు నచ్చుతలే, అర్థమయ్యేటట్టు చెప్దాం, ఇట్లా కాదు Harsha ఇట్లుందాము అని చెప్దామని మెల్ల మాట్లాడుతున్నా తప్పించి గర్రం అమ్మ అంటే నేను బరాబర్ అవుతా Harsha.
చెప్పు. మెల్లగా మాట్లాడుతున్నా.
ఇంకా రెచ్చగొడుతున్నావు.
ఇప్పుడు నేనేమన్నా అన్నా? ఇప్పుడు నేనేమన్నా అన్నా?
ఆన్ స్క్రీన్ ఇట్లా మాట్లాడతా, ఆన్ స్క్రీన్ కెమెరా పెట్టి నేను ఇట్లనే మాట్లాడతా, కెమెరా పెట్టి ఇట్లనే మాట్లాడతా.
నేను నిజమే మాట్లాడుతున్నా. నువ్వు రెండు సార్లు కెమెరా పెడితే దాంట్లో నన్ను గలీజ్ చేసింది.
సరే ఇప్పుడు కెమెరా పెట్టలేవు కదా, ఇట్లా సరే కెమెరా పెట్టలేవు కదా, ఇప్పుడు నీకు ఫైర్ రావడం ఇష్టం కదా, మరి ఏం చేయాలరా నేను, ఏం చేయాలా?
ఇప్పుడు చూడు, అరే ఇప్పటిదాకా ఎట్లా మాట్లాడింది, ఇప్పుడు ఎట్లా మాట్లాడుతుంది చూడు.
మాట ఫైర్ అయితే ఫైర్ అవుతుంది అంటున్నావు, కూర్చొని నిమ్మలంగా మాట్లాడితే నిమ్మలంగా మాట్లాడుతున్నావు అంటావు.
నువ్వు పక్కకు వచ్చేందుకు మాట్లాడుతావు, ఆడ నించొని మాట్లాడు దూరం దూరం.
అమ్మా
నీ పక్కన దొరికిపోతున్నావు కదా వేరే వీడియోలలో, ఇప్పుడు ఆడ నించొని మాట్లాడు, మరి పక్కకి ఎందుకు వస్తున్నావు ఇప్పుడు?
కన్నలా అది ఇంకా కాదంటే చెప్పు, నేనే పోతా
ఆమె నేను నాన్న అనుకుంటా, నువ్వు ఆమె వేరే లెక్క అనుకుంటున్నావు, చాలా తప్పు.
అనుకుంటే తెలివి లేదు, తెలివి లేదు, ఫస్ట్ థింగ్ తెలివి లేదు. ఛీ అసలు నేను వేస్ట్ అనిపిస్తుంది నేను చూస్తే.
అరే చూడరా, ఇప్పుడేమో కొట్టుకుంటూ పోతుంది. అరే ఒక ఆడపిల్లని నేను కూడా ఏమంటలేను రవి, నేను నేను అంటున్నానేమో కొన్ని చెప్తున్నానేమో ఫీలింగ్, కానీ అరే నేను మరీ మిస్బిహేవ్ చేసేటోని అయితే కాదురా,
అర్థమైంది. నీకేం కావాలా చేసావు
నేను మిస్బిహేవ్ చేయలేదురా. ప్రూఫ్ ఏందిరా?
నువ్వు వద్దు, నీ ప్రూఫ్ వద్దు, నేను పోతా, ఇటుకి పోతే నేను వండుకుంటా. ఎందుకు నాకు ఈ లొల్లి? అదే మా అన్న అంటుంటే నువ్వు ఎట్లా చేయబోతున్నావు?
అరే మిస్బిహేవ్ చేయలేదురా నేను.
మిస్బిహేవ్ కాదా? మా అన్న అంటుంటే నువ్వు లవర్ అన్నాడు ఫీల్ అవుతున్నావు.
సరే అది ఒప్పుకుంటారా, కానీ మిస్బిహేవ్ చేయలేదురా నేను.
వద్దు
నేను మిస్బిహేవ్ చేయలేదురా బాబు, నిజం చెప్తున్నా, నేను చెయ్యలే.
వద్దు, సరే చేయలేవు, చేయవు.
అరే నేను మిస్బిహేవ్ చేయలేదురా బాబు.
ఇగో నేనేమంటున్నా, ఇది ఏడు దాకా పోతుందో నాకు ఇది తెలియదు.
ఇది ఏ దాకైనా పోనీ, నేను ఒక్కటి చెప్తున్నా నీకు, ఇను, నేను ఒక్కటి చెప్తున్నా, నేను ఇష్టం ఇష్టం అని మీ అందరి ముందు కూడా చెప్పినా, కానీ నేను మిస్బిహేవ్ అయితే చెయ్యలేదు.
బోలో సరే సరే నమ్మినా అన్నా, నమ్మినా నన్ను చేయలేనా, మస్తు మంచిగా నాను.
నువ్వు ఏదో నమ్మినట్టు నమ్మ,
ఇగో నాకైతే ప్లేస్ నేను పండుకుంటా పో, నిద్ర లేదు నాకు ఫర్ ఫైవ్ డేస్ నిద్ర లేదు.
మిస్బిహేవ్ చేయలేదురా నేను. అరే నేను మిస్బిహేవ్ చేయలేదురా Babbu.
ఇగో Harsha అనేది చాలా మంచోడు అనమాట. అన్న అసలు ఏం బిహేవ్ చేయలే, అట్లా గలీజోడు కాదు Harsha అన్న, చాలా అంటే చాలా మంచోడు. ఇది ఏదైనా పోతుందో చూసాం, ఇంకా నాకు కూడా అర్థమవుతుంది అది ఎలా పోతుందో.